హాయ్ అండి అందరికీ, welcome back to our channel Lasya G vlogs. ఇవాళ మీ అందరి ముందుకైతే ఇంకొక డైలీ రొటీన్తో అయితే వచ్చేసాను. వీడియోలోకి వెళ్ళే ముందు అయితే ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. ఇంకా నేను మార్నింగ్ అయితే 6:45 అలా అయితే లేచానమాట. ఈరోజు యాక్చువల్గా సాటర్డే కాబట్టి మా చిన్నోడికి అయితే స్కూల్ ఉండదు, మా పెద్ద బాబుకి ఒక్కడికే స్కూల్ ఉంటుంది. ఇంకా అందుకని చెప్పి 6:45 అలా లేచి ఫస్ట్ బాక్స్ రెడీ చేయాలి. కానీ ఇంకా నేను లేచి బయటకు వచ్చేసరికి ఇంకా మా వారైతే లేచి రెడీ అయిపోయారనమాట. ఆ రోజు ఆఫీస్లో కొంచెం వర్క్ ఉందన్నమాట. ఆ వర్క్ కోసం అయితే వెళ్తూ ఉన్నారు. మళ్ళీ త్వరగానే వచ్చేస్తారు. కాకపోతే మార్నింగ్ మార్నింగే ఇంకా 6:45 అలా అయితే బయలుదేరిపోయారనమాట. నడుచుకుంటూ అయితే వెళ్తూ ఉన్నారనమాట మెట్రో వరకు. ఇంకా నన్ను దింపమన్నారు, కానీ నేను మా బాబుకి అయితే ఇంకా లంచ్ బాక్స్ కోసం అయితే ప్రిపేర్ చేయాలి కదా, మళ్ళీ లేట్ అయిపోతుంది అనేసి ఇంకా తననే వెళ్ళమన్నాను. తనైతే మెట్రో వరకు నడుచుకుంటూ వెళ్తూ ఉన్నాడు. ఇంకా అప్పటికి ఇంకా మా పెద్దబాబుని కూడా లేపేశాను అనమాట నిద్ర. ఇంకా వాడైతే బ్రష్ చేస్తూ ఉన్నాడు. ఇంకా నేను ఈరోజు ఈలోగా కిచెన్లోకి వచ్చేసి మా పెద్దబాబుకి ఒక్కడికే స్కూల్ ఉంది కాబట్టి ఇంకా లంచ్ అంటే అన్నము అదైతే ఏమీ వండట్లేదు అనమాట. వాడు ఇంకా ఆ రోజు సాటర్డే కాబట్టి మ్యాగీ ప్రిపేర్ చేయమని చెప్పాడు. అన్నం వద్దు మమ్మీ, నాకు తినాలనిపించట్లే, ఇంకా మ్యాగీ చేయమంటే సరే అని చెప్పి మ్యాగీ చేస్తున్నాను. ఒకవేళ ఇద్దరికి బాక్స్ కట్టేది ఉంటే మాత్రం కంపల్సరీగా రైసే వండుతాను. ఇంకా ఒక్కడికే కదా, ఇంకా తను కూడా వద్దన్నాడు అనమాట, తినాలనిపించట్లేదు అంటే సరే అనేసి ఇక్కడ మ్యాగీ అయితే ఇప్పి అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను అనమాట. ఇలా మొత్తానికైతే ఇప్పి అయితే ప్రిపేర్ చేశాను. ఆ తర్వాత ఇంకా మా పెదబాబు కోసం అయితే ఇక్కడ దోశలు అయితే వేస్తూ ఉన్నాను, తినేసి వెళ్తాడు కదా అని. దోశ పైన అయితే ఇది ఇడ్లీ కారం ఉంటుంది కదా, అదైతే కంపల్సరీగా వేయాలన్నమాట మా పెదబాబుకి. తనకి ఇష్టం ఆ కారం వేయడము, ఇంకా ఎక్కువ వేయించుకుంటాడు. కానీ నేను ఈరోజు కొద్దిగా తక్కువ వేసాను అనమాట. ఎందుకంటే స్కూల్కి వెళ్తున్నాడు కదా, ఇంకా కారం అది తింటే ఏమైనా మోషన్ ప్రాబ్లం అది ఏమైనా వస్తుంది అనేసి కొంచెం తక్కువే వేసిచ్చాను అనమాట. ఇంకా దోశ వేసిచ్చాను, తింటూ ఉన్నాడు. ఇంకా స్నాక్స్ కోసం అయితే ఇక్కడ ఓరియో బిస్కెట్స్ అయితే పెట్టానమాట. లంచ్ కోసం అయితే ఇప్పి చేసేసాను. ఇలా మొత్తానికైతే బాక్స్ అయితే ప్రిపేర్ చేసి లంచ్ బ్యాగ్లో అయితే పెట్టేశాను అనమాట. ఇంకా వాడైతే స్కూల్కి అయితే స్టార్ట్ అయిపోయాడు. ఆల్రెడీ వ్యాన్ వచ్చేసింది, ఇంకా బయలుదేరుతూ ఉన్నాడు అనమాట. 7:45 వరకల్లా వ్యాన్ అయితే వచ్చేస్తుంది అనమాట. ఇంకా అప్పటి వరకల్లా మనమైతే అన్నీ రెడీ చేసి ప్రిపేర్ చేసి పెట్టేసేయాలి తనకి. ఇంకా ఇక్కడ కిందికి వెళ్ళాడు, ఆల్రెడీ ఫోన్ చేశాడనమాట వ్యాన్ డ్రైవర్ వస్తున్నానని చెప్పి. ఇంకా అందుకని చెప్పి కిందికి అయితే వెళ్ళిపోయాడు. ఇదిగోండి ఇంకా వ్యాన్ డ్రైవర్ అయితే వచ్చేసాడనమాట.
కానీ నాకు ఇలా వ్యాన్లో, ఆటోస్లో పంపించడం అస్సలు ఇష్టం ఉండదండి. ఎందుకంటే రఫ్గా నడిపించేస్తారు కదా, అసలు ఎంతెంత స్పీడ్గా నడిపిస్తూ ఉంటారు. నాకు చాలా భయం అనిపిస్తుంది పంపించాలంటే. కానీ ఇంకా తప్పట్లేదు, చాలా దూరం స్కూల్, అందుకని చెప్పి ఇంకా వ్యాన్లోనే పంపిస్తూ ఉన్నామన్నమాట. ఈ మధ్య ఒక ఇన్సిడెంట్ కూడా చూసాం కదా, బైక్ పైన చిన్న బాబుని తీసుకెళ్తూ ఉంటే యాక్సిడెంట్ అయ్యి ఆ బాబు చనిపోయాడు. అది కూడా గుర్తొస్తుంది. పేరెంట్స్ తీసుకెళ్ళినా ఒక ప్రాబ్లమే, ఇలా వ్యాన్స్లో ఆటోస్లో పంపించినా ఇంకొక ప్రాబ్లమే. అసలు ఎలా పంపించాలో స్కూల్కి అర్థమే కావట్లే. అందుకే వాకబుల్ డిస్టెన్స్లో ఉన్న స్కూల్స్ చూసుకోవాలి, నడుచుకుంటూ వెళ్ళి డ్రాప్ చేసి రావడం బెటర్. ఇంకా తను వెళ్ళిపోగానే మా చిన్నోడిని అయితే లేపడానికి ట్రై చేశాను. అస్సలు లేవట్లేడు అనమాట. హాలిడే కదా, ఇంకా పడుకునే ఉన్నాడు. ఇంకా నేను కూడా ఎక్కువ ఫోర్స్ చేయలేదు. తర్వాత మళ్ళీ నేను ఇంకా ఇల్లంతా క్లీన్ చేసేసాను. ఊడ్చిన తర్వాత అప్పుడు మళ్ళీ లేపాను అనమాట. అప్పుడు లేపితే లేచాడు. లేచి ఇంకా బ్రష్ అయితే వేపించాను. తనకి ఇంకా బ్రష్ వేపించిన తర్వాత తనకైతే దోశ వేసిస్తున్నాను. తనకి కారం అయితే అస్సలు వేయనమాట. తనకి ప్లెయిన్గా అలా దోశ వేసిస్తాను. తర్వాత ఇంకా ఇదైతే నేను వేసుకున్నాను అనమాట. కొద్దిగా కారం వేసి దోశ అయితే వేసుకున్నాను. తర్వాత ఇంకా తినేసాము. టిఫిన్ తిన్న తర్వాత ఇంకా వంట అయితే స్టార్ట్ చేద్దాము అనుకున్నాను. ఈలోపే ఇంకా గ్యాస్ సిలిండర్ అయితే వచ్చిందనమాట. బుక్ చేసాము 3 డేస్ బ్యాక్. ఇంకా అది వస్తే ఇక్కడ అతనితో మాట్లాడి అమౌంట్ పే చేసి ఇంకా తీసుకుంటూ ఉన్నాను. ఇక్కడ నేను తీసుకొని అవి వీల్స్ ఉంటుంది కదా కింద, దానిపైన పెట్టించాను అనమాట అతనితో. ఇంకా మా చిన్నోడు నేను లాక్కెళ్తా నేను లాక్కెళ్తా అని చెప్పి తీసుకొని వస్తున్నాడు. చాలా వెయిట్ ఉందండి, బాగానే తీసుకొస్తున్నాడు అనమాట. ఇంక ఇక్కడ వరకు తీసుకొచ్చాడు. ఇంక ఇక్కడికి దగ్గరకు వచ్చాక తన వల్ల కావట్లేదు. కానీ అయినా సరే మమ్మీ నేనే పెడతా అని చెప్పి చూడండి ఎంత మంచిగా పెట్టాడో. అది అక్కడ పెట్టేసి ఇంకా వెళ్ళిపోతూ ఉన్నాడు అనమాట. నేనే మళ్ళీ వెనక్కి పిలిచి పట్టుకున్నానా ఒక ఫోటో దింపుతాను నేను అంటే సరే అని పట్టుకున్నాడు. ఇంకా అక్కడైతే ఒక ఫోటో తీసుకున్నాను అనమాట. తర్వాత ఇంకా నేను టీ అయితే పెట్టేసుకొని తాగుతూ ఉన్నాను. యాక్చువల్గా మా వారు మార్నింగే వెళ్ళిపోయారు కదా, టిఫిన్ తినకుండా వెళ్ళిపోయారనమాట. నేను వెళ్ళేటప్పుడు మరీ మరీ అడిగాను కూడా, లేటుగా వెళ్తే టిఫిన్ చేసి వెళ్ళొచ్చు కదా, లేదంటే మళ్ళీ ఎప్పుడు వస్తావో తెలియదు, బాక్స్ పెట్టిస్తాను ముందుగా తొందరగా లేచి అంటే, వద్దొద్దు నేను ఒక 2 అవర్సే ఉండి వచ్చేస్తాను అని చెప్పి వెళ్ళారనమాట. ఇంకా సరే అక్కడికి వెళ్ళిన తర్వాత అయినా టిఫిన్ చెయ్యి అని చెప్పాను నేను. సరే అన్నారనమాట. ఇంకా తర్వాత వంట అయితే స్టార్ట్ చేశాను. గోకరకాయ ఫ్రై అయితే చేశాను, అలాగే టమాటా చారు చేశాను అనమాట. ఇవి వంటల రెసిపీస్ అయితే ఏమీ పెట్టట్లేదు ఇక్కడ, ఆల్రెడీ షార్ట్ వీడియోస్ అప్లోడ్ చేసేసాను. అందుకే ఇక్కడ ఫుల్గా వంట చేసేది అయితే ఏం పెట్టట్లేదు అనమాట.
చారులు చేస్తే మా పిల్లలైతే మంచిగా తింటారనమాట. మా చిన్నోడి కంటే కూడా మా పెద్దబాబు అయితే చారు ఉంటే చాలండి, చాలా ఇష్టంగా తింటాడనమాట. అందుకే ఇంకా గోకరకాయ ఫ్రై తను తినకపోయినా సరే టమాటా చారైనా వేసుకొని తింటాడు అనేసి మా కోసం గోకరకాయ ఫ్రై చేసాము. ఇంకా పిల్లలిద్దరి కోసం అయితే టమాటా చారు చేశాను అనమాట. అంటే మేము తినమా అని కాదు, మేము కూడా తింటాం టమాటా చారు. ఇంకా అలా మొత్తానికైతే వంట అయితే స్టార్ట్ చేసి కంప్లీట్ చేయడానికైతే అవుతూ ఉందన్నమాట. అందుకే చెప్పాను కదా, ఇక్కడ ఫుల్ వీడియోస్ అయితే ఏం పెట్టట్లేదు, వంటలు అవన్నీ షార్ట్ వీడియోస్లోనే అప్లోడ్ చేస్తూ ఉన్నాను నేను. ఇంకా తర్వాత చారు గోకరకాయ ఫ్రై కంప్లీట్ అయిన తర్వాత ఒక సైడ్ రైస్ పెట్టేశాను, ఇంకొక సైడ్ అయితే బాయిల్డ్ ఎగ్స్ పెట్టాను అనమాట. ఇలా మొత్తానికైతే ఫుడ్ అయితే అయ్యింది. ఇంకా నేను మా చిన్నోడికి అయితే అన్నం పెట్టేసి ఇంకా నేను కూడా పెట్టుకొని తింటూ ఉన్నాను ఇక్కడ. ఇంకా మా చిన్నోడు అన్నం పెడితే చాలండి, ఫోన్ అన్నా టీవీ అన్నా ఏదో ఒకటి అడుగుతూ ఉంటాడనమాట. ఇక్కడ నేను అదే చెప్తూ ఉన్నాను, ఫోన్ అయితే ఇవ్వను, టీవీ చూస్తూ తిను అని చెప్పి అంటూ ఉన్నాను. లేదు నాకు ఫోనే కావాలని చెప్పి అల్లరి చేస్తూ ఉన్నాడు. ఇంకా వాడిని బెదిరిస్తూ అలా మొత్తానికైతే తిను అది ఇది అని చెప్తే ఇంకా తినేసాడనమాట. తిన్న తర్వాత ఇంకా అంట్లు అయితే తోమేశాను. ఇదంతా పని అయిపోయేసరికి 1:30 1:45 అలా అయ్యిందనమాట. అప్పుడు ఇంకా మా వారైతే వచ్చేసారు. వచ్చిన తర్వాత తనకైతే ఇంకా రైస్ అయితే పెట్టేశాను అనమాట. తిన్నారు తను కూడా. మా వారికి ఇంకా లంచ్ అయితే పెట్టేసిన తర్వాత నేను నిన్న వీడియో అయితే పోస్ట్ చేశాను కదా, న్యూ బిజినెస్ అయితే స్టార్ట్ చేస్తున్నాను అని చెప్పి. అది శారీస్ బిజినెస్ అనమాట. అది నేను వీడియో అయితే ఆ రోజు సాటర్డే రోజు ఈ వీడియో అయితే షూట్ చేసుకున్నాను అనమాట. సాటర్డే రోజు వీడియో షూట్ చేసింది అది మీకు నిన్న ఆల్రెడీ బిజినెస్ గురించి అయితే వీడియో పోస్ట్ చేసేసాను. అది నేను ఇదంతా నేను సాటర్డే రోజు అయితే వీడియో తీసుకున్నాను అనమాట. అలా చెప్పాను కదా కొత్తగా బిజినెస్ అయితే స్టార్ట్ చేస్తున్నాము అని. యాక్చువల్గా ఈరోజు పెట్టాలి, ఒక్కొక్కటి క్లియర్గా వీడియో తీసి పెడదాము అనుకున్నాను, కానీ నాకు కొంచెం వీలవ్వలేదు, బయటికి వెళ్ళాను, అందుకే ఆ వీడియో అయితే తీయలేదన్నమాట. రేపైతే కంపల్సరీగా ఆ వీడియో అయితే పోస్ట్ చేస్తాను. మీకు ఒక్కొక్కటి ఆ డ్రెస్సెస్ శారీస్ అన్నీ చూపించుకుంటూ వీడియో అయితే పోస్ట్ చేస్తాను అనమాట. అలా మొత్తానికైతే ఆ వీడియో అయితే తీసుకున్నాను. ఆ తర్వాత పిల్లలకైతే స్నాక్స్ అయితే చేసిస్తూ ఉన్నాను అనమాట. అప్పటికి టైం అయితే 4 అవుతూ ఉందన్నమాట. ఇంకా అప్పుడు స్నాక్స్ అయితే స్టార్ట్ చేశాను. నేను మార్నింగ్ మీకు ఒకటి చూపించడం మర్చిపోయాను అనమాట. శనగపప్పు నానబెట్టి పెట్టాను అనమాట. మార్నింగ్ లేవగానే మ్యాగీ చేశాను కదా మా పెద్దబాబుకి. మ్యాగీ చేసే కంటే ముందు శనగపప్పు అయితే నానబెట్టి పెట్టాను అనమాట. ఇంక ఇక్కడ వాళ్ళకైతే శనగపప్పు మిక్చర్ అయితే చేసిస్తూ ఉన్నాను. ఈవినింగ్ 4 అలా అయ్యిందనమాట. ఇంకా అప్పటికి మా పెద్దబాబు అయితే రాలేదు, 4:30 తర్వాత వస్తాడు. ఇంకా చేసి ప్రిపేర్ చేసి పెడుతూ ఉన్నాను. రాగానే తింటాడు, లేదంటే ఇవి కాదు అంటే ఇంకా ఫ్రూట్స్ అయినా ఉన్నాయి అవైనా తింటారులే అని ఇవైతే చేసి పెట్టాను అనమాట. చేసి అలా ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టి పెడుతున్నాను అనమాట.
ఇంకా అది అంతా ప్రిపేర్ చేసేసరికి 5:30 అలా అయ్యింది. అంతా కంప్లీట్ అయ్యేసరికి ప్రాసెస్. ఇంకా 5:30కి అప్పుడు నేను మంచిగా ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా 6కి అయితే స్టార్ట్ అయిపోయామన్నమాట. సారీ, 5:45కి అలా అయితే స్టార్ట్ అయిపోయాము. ఎక్కడికి అంటే మూవీకి అయితే వెళ్తూ ఉన్నాము. 6:10కి అలా మూవీ అయితే ఉంది. ఇంకా అందుకని చెప్పి 5:45కి అలా అయితే స్టార్ట్ అయిపోయాము. అలా బయలుదేరి మొత్తానికైతే థియేటర్ దగ్గరికి అయితే వచ్చాము. ఏం థియేటర్ అంటే కర్మన్ఘట్లో ఉన్న ఇంద్రనాగేంద్ర థియేటర్ అనమాట. ఎక్కువగా అయితే వెళ్ళము, ఇది సెకండ్ థర్డ్ మూవీ ఈ మూవీ ఈ థియేటర్లో చూడడము. అలా మొత్తానికైతే థియేటర్ దగ్గరకు వచ్చేసి ఇంకా కార్ పార్కింగ్ చేసుకొని పైకైతే వెళ్తూ ఉన్నామన్నమాట. నాకెందుకో ఈ థియేటర్లో టికెట్ ప్రైస్ రీజనబుల్గా అనిపించాయండి, తక్కువగా అనిపించాయి. మీకు ఇప్పుడు చూపిస్తాను కూడా, అక్కడ టికెట్ ప్రైసెస్ అనేవి చాలా తక్కువగా అనిపించాయి. ఇదిగోండి, అప్పర్ బాల్కనీ 175 అలా చాలా తక్కువగా ఉన్నాయన్నమాట. మేము రెగ్యులర్గా వెళ్ళే థియేటర్లో సోఫా బుక్ చేసుకుంటాము ఎప్పుడైనా. అవి ట్రై చేశాడు కానీ లేవన్నమాట, ఆల్రెడీ అన్నీ బుక్ అయిపోయాయి సోఫాలు. అందుకని చెప్పి ఇంకా మేము ఈ థియేటర్లో అయితే ఉన్నాయి టికెట్స్ అని చెప్పి ఇందులోకి అయితే వచ్చాము. లేదు అంటే కంపల్సరీగా సోఫా ఉన్నవి ఆ థియేటర్స్ మాత్రమే చూస్ చేసుకొని సోఫా ఉన్నవి మాత్రమే బుక్ చేసుకుంటామన్నమాట. ఇంకా అలా ఈ కర్మన్ఘట్లో ఉన్న ఈ థియేటర్కి అయితే వచ్చాము. ఇంతకీ ఏం మూవీ అనేది చెప్పలేదు కదా, kuberamovie అండి, రీసెంట్గా రిలీజ్ అయింది కదా. ఇంకా ఆ మూవీకి అయితే వచ్చాము. మేమైతే ఎక్కడికి వెళ్ళమండి, ఇయర్లీ వన్స్ ఒక ట్రిప్ అలా మీకు వీడియోస్ పోస్ట్ చేశాను కదా, గోవా, కేరళ, చిక్కమంగళూరు అలాంటివి. ఇయర్లీ వన్స్ అలా ఒక ట్రిప్పుకి వెళ్తాము. లేదు అంటే ఇంకా ఎక్కడికి వెళ్ళము. హైదరాబాద్లో కూడా ఏవైనా ప్లేసెస్ ఉంటాయి, ఎక్కడికైనా తీసుకెళ్తారా అంటే అసలు ఎక్కడికి తీసుకెళ్ళరు మా వారు. ఓన్లీ మూవీస్ అండి. మూవీస్ మాత్రం కంపల్సరీగా వెళ్తూ ఉంటాము. అలా అని రిలీజ్ అయిన ప్రతి మూవీకి వెళ్తామా అని కాదు, రివ్యూస్ అయితే చూస్తారనమాట మా వారు. రివ్యూస్లో ఏది బాగుంటే ఆ మూవీకి అయితే తీసుకెళ్తూ ఉంటారనమాట. అలా ఇది kuberamovie రివ్యూ అయితే చూశారు, బాగుంది అని వచ్చింది టాక్, అందుకని చెప్పి ఈ మూవీకి అయితే తీసుకొచ్చారనమాట. ఇంకా థియేటర్ లోపలికి అయితే వచ్చాము, మూవీ కూడా స్టార్ట్ అయిపోయింది. ఆ తర్వాత నేను వీడియో క్లిప్స్ అయితే ఏమీ యాడ్ చేయట్లేదు, ఎందుకంటే కాపీరైట్ ఇష్యూస్ వస్తాయి, అదే కాపీరైట్ స్ట్రైక్స్ పడే ఛాన్సెస్ కూడా ఉన్నాయన్నమాట. ఎందుకంటే రీసెంట్గా రిలీజ్ అయింది మూవీ కాబట్టి స్ట్రైక్ పడే ఛాన్సెస్ కూడా ఉంటాయి. అందుకే ఇంకా అవి మూవీ క్లిప్స్ అయితే ఏమీ యాడ్ చేయట్లేదు. తర్వాత ఇంటర్వెల్ కూడా అయ్యిందనమాట. ఇంటర్వెల్లో ఇంకా మా పిల్లలు అస్సలు ఊరుకోలేదు, ఇంకా అందుకని చెప్పి పఫ్స్ అయితే తీసుకొచ్చారనమాట మా వారు. ఇంకా ఇద్దరు తినేశారు. తిన్న తర్వాత ఇంకా మళ్ళీ మూవీ కంటిన్యూ అయింది. ఇంకా అయిపోయిన తర్వాత బయటకైతే వెళ్ళి వచ్చేసామన్నమాట.
ఇంకా బయటికి వచ్చేసిన తర్వాత ఇంటికి వెళ్ళిపోదామని చెప్పి స్టార్ట్ అవుతూ ఉంటే ఇంకా మా చిన్నోడైతే స్టార్ట్ చేశాడనమాట. నాకు ఇంటికి వద్దు, రెస్టారెంట్కి వెళ్దాం తిందాము అని చెప్పి. అస్సలు వినట్లేడు. వద్దు నాన్న, ఇంటి దగ్గర మంచిగా టమాటా చారు చేశాను కదా, ఇంకా చారుతో తిందులే అంటే అస్సలు వినట్లేడు. అప్పటికి 9:15 అలా అయిపోయింది సినిమా అయిపోయేసరికి. మేము పార్కింగ్ దగ్గర నుంచి బయటికి వచ్చేసరికి 9:30 అయిపోయిందనమాట. కాకపోతే నేను ఇంటికి వెళ్ళి ఇంకా రైస్ ఒక్కటే వండేది ఉంది, కర్రీస్ అయితే ఉన్నాయి, చారు ఉంది, గోకరకాయ కూడా ఉందన్నమాట. కానీ ఇంకా మా చిన్నోడు అస్సలు వినట్లేడు. నువ్వు ఇంటికి వెళ్ళి అన్నం వండేసరికి చాలా లేట్ అయిపోతుంది, ఏమొద్దు నాకు బిర్యానీ కావాలి బిర్యానీ కావాలి అని చెప్పి ఇంకా ఏడుస్తూ ఉన్నాడు. కారు ఎక్కగానే స్టార్ట్ చేశాడు. ఇంకా సరే అని చెప్పి తప్పలేదు, ఇంకా మళ్ళీ రెస్టారెంట్కి అయితే వెళ్ళామన్నమాట. వెళ్ళి ఇంకా మా చిన్నోడికి ఇష్టమైనవి 2 chicken drumsticks, chicken Manchuria, ఇంకా బిర్యానీస్లో అయితే ఇంకా కంపల్సరీగా చికెన్ బిర్యానీ. ఈ 3 చాలా ఇష్టం. వాడికి ఒక్కడికే కాదు, నాకు కూడా అవే ఇష్టం, మా పెద్దబాబుకి కూడా అవే ఇష్టం, ఇంకా అందరికీ ఇష్టం అవే కదా అని చెప్పి ఇంకా అవే ఆర్డర్ చేసాము. ఇంకా ఇక్కడ ఫస్ట్ అయితే చికెన్ డ్రమ్ స్టిక్స్ వచ్చాయి, తర్వాత మంచూరియా, తర్వాత బిర్యానీ అయితే వచ్చేసింది. ఇంకా మేము బిర్యానీ వచ్చింది, మేము బిర్యానీ తింటూ ఉన్నాం. మా పిల్లలైతే ఇంకా చికెన్ మంచూరియా దగ్గరే ఉన్నారనమాట వాళ్ళు. ఇంకా వాళ్ళు అవి తింటూ ఉన్నారు. తిన్న తర్వాత ఇంకా అలా డిన్నర్ కంప్లీట్ చేసుకొని ఇంకా ఇంటికైతే బయలుదేరిపోయామన్నమాట. ఈ విధంగా ఫుల్ డే మార్నింగ్ నుంచి నైట్ వరకు ఈ విధంగా గడిచిపోయింది. ఇది ఇవాల్టి వీడియో. ఈ వీడియో అయితే మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye అండి అందరికీ.